కోల్డ్ హాల్ అనే గ్రామంలో మబ్బుతో నిండిన సాయంత్రం వేళ జాలీ జాక్ అనే చనిపోయిన జెస్టర్ ఆత్మ అర్ధరాత్రి నవ్వుతూ ఉందని పురాణం ఉంది. క్రాప్ సర్కిల్లో యుఎఫ్ఓ కథనాలతో విసిగిపోయిన జర్నలిస్ట్ శ్యామ్ ఈ పురాణాన్ని అబద్ధమని నిరూపించాలనుకున్నాడు. అర్ధరాత్రి విగ్రహం దగ్గర నిశ్శబ్దం, ఆకుల సంచలనం, బల్లి కేక మాత్రమే వినిపించాయి. నీవు నిజంగా ఉన్నావా జాక్ అని శ్యామ్ బెంచ్ మీద కూర్చుని అన్నాడు. శ్యామ్ నిద్రలోకి జారుకున్నప్పుడు ఒక నవ్వు గాలిలో వినిపించింది. అతన్ని భయపెట్టింది. నువ్వు చుట్టూ తిరిగేలా కనిపించడంతో శ్యామ్ బయటకు రా అన్నాడు. పాత లాంతర్లు వెలిగాయి. విగ్రహం కాస్త ఎత్తుగా కనిపించింది. జెస్టర్ పెద్ద నవ్వును వినిపించడంతో శ్యామ్ కూడా చిన్నగా నవ్వాడు. శ్యామ్ తిరిగి చూసినప్పుడు జాలీ ఆత్మ కనిపించింది. ఇప్పటి వరకు అందరూ పారిపోతారు, నీవు ధైర్యంగా ఉన్నావు అని జాక్ అంటాడు. నీవు నిజంగా ఉన్నావా అని శ్యామ్ అడిగితే నిజమే అని జాక్ చెప్తాడు. నీవు నాకు సహాయం చేయాలి అని అంటాడు జాక్. సహాయమా అని శ్యామ్ ఆశ్చర్యంగా అడిగాడు. గ్రామస్తులను నవ్విస్తూ ఉండటం కష్టం, నీవు కూడా నా వెంట వస్తావా అని అన్నాడు. నేను ఒక ఆత్మని కావాలనుకుంటున్నావా జాక్ అని శ్యామ్ అంటాడు.